జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా నమస్కారం. మా నాన్నగారు కావచ్చు, మా తాతగారు కావచ్చు, ఒక మాట చెప్తూ ఉండేవారు. ఏమిటయ్యా అంటే, ఒరే నాయన, అడ్డబుట్టయితే ఏమిటి, నిలువు బుట్టయితే ఏమిటి, ఏ బుట్టయితే ఏమిటి, బ్రాహ్మడు హైందవ ధర్మం అంతే. అర్థమవుతుందా? అడ్డబుట్ట అయితే ఏమిటి, నిలువు నిలువు బుట్ట అయితే ఏమిటి, ఏ బుట్ట అయినా సరే హైందవ జాతి ధర్మంలోనే ఉన్నాము, హిందూ ధర్మంలోనే ఉన్నాము, మరియు బ్రాహ్మణ జన్మ ఎత్తి ఉన్నాం కదా, సరిపోదా? మళ్ళీ దీనికి అడ్డబొట్టు నిలువు బొట్టు ఉందా? అసలు శివకేశవులకి భేదం చెప్పేవాడు చెప్పే మూర్ఖుడు ఎవడ్రా నాయనా అని చెప్తూ ఉండేవారు. శివ కేశవులకి ఇద్దరికీ భేదం పెట్టేవాడు నా దృష్టిలో అయితే మూర్ఖుడే. అయ్యా, శాస్త్రంలో శివకేశవులకి ఇద్దరికి అసలు భేదమే లేదు, అభేద్యులు అనగా తెలిసిందే మీ అందరికీ కూడా. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయకం విష్ణో విష్ణోస్య హృదయకం శివ. అయ్యా, ఈ ఇద్దరికీ కూడా భేదాలు చెప్పే కొంతమంది గురువులు ఉన్నారు, సోకాళ్ళు గురువులు. వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. చాలా చాలా గొప్ప సంఘంలో పేరు ప్రతిష్టలుగా ఉన్నటువంటి గురువులు కొంతమంది. అయ్యా, శాస్త్రంలోనే చెప్పబడి ఉందే, శివకేశవులకి ఇద్దరికి భేదమే పెట్టరాదు అని. అభేద్యులు అయినటువంటి వారు శివకేశవులు. కాబట్టి ఇలాంటి మూర్ఖుల మాటలు అసలు వినకండి. కొంతమంది చెప్తూ ఉంటారు, మేము ఈశ్వరారాధన చెయ్యకూడదండి. ఏ శాస్త్రంలో చెప్పాడు మిమ్మల్ని ఈశ్వరారాధన చేయకూడదని? ఏ శాస్త్రంలో చెప్పబడింది ఈశ్వరారాధన చేయకూడదు అని? సృష్టి స్థితి లయకారకులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వీళ్ళ ముగ్గురికే కూడా భేదం పెడుతున్నారంటే మీరు ఎంత గొప్పవాళ్ళు.